ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండాలి నేను దేని గురించి వివరించడానికి ఈ వీడియో చేస్తున్నానా అని. చూడండి, ఇది రాకింగ్ చైర్ అంటారు వీటిని. రాకింగ్ చైర్ అనగానే వీలు చూడండి ఎంత హెవీగా ఉందో. తర్వాత పాలిష్ కూడా చూడండి, పాలిష్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్రతి ఒక్కటి కూడా ఇదిగోండి రాకింగ్ చైర్ హెవీ అనమాట. వీలు కానీ సింహం కానీ ఎలా ఉందో. దీనిలో కూర్చొని ఊగేది మా బాబు, చిన్న బాబు అనమాట. తర్వాత మనం టేక్ వుడ్ అనగానే టేక్ వుడ్డా అని పాలిష్ చేస్తే ఎవరికీ తెలియదు. 100% చేస్తున్న టేక్ వుడ్ పాలిష్ చేసిన తర్వాత అది టేక్ వుడ్డా కాదా అనేది తెలియదు. ప్రతి ఒక్కరికి కూడా లైవ్లో ప్రతి ఐటెం తయారు చేసింది ఇలా ముడిసరికి చూయించి, అంటే పాలిష్ లేకుండా చూయించి ఇలా పాలిష్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 4 డైనింగ్ టేబుల్ ఉన్నాయి కదా, ఈ 4 కూడా ఒకే ఊరు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగో ఇది ఒకటి కస్టమర్ ఇది రోజు వుడ్ పాలిష్ అడిగారు, రోజు వుడ్ పాలిష్ చేసాము. క్లాత్ కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో రోజు వుడ్కి. అలాగే టేక్ పాలిష్లోకి వచ్చేపాటికి ఇది టేక్ పాలిష్ అడిగారు, టేక్ పాలిష్ వేసి ఇచ్చాము. తర్వాత ఇది వచ్చేపాటికి టేక్ పాలిష్ వేసి ఇచ్చాము. ఈ 4 ర్యాకింగ్ చైర్లు, 3 డైనింగ్ టేబుల్, 4 కూడా ఒకే ఊరు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా అతి తక్కువ ధరలో కావాలి, ఎక్కువ క్వాలిటీ కావాలి అని అంటే లక్కీ Royal furniture factory, Nuzvid మండలం, బోర్వంచ గ్రామం. All every welcome everyone.